హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాక ముందు ఎలక్షన్ మేనిఫెస్టోలో భాగంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే రైతులకు సంబంధించి పెట్టుబడి సాయం కింద సంవత్సరానికి ఇరవై వేలు అందిస్తాము కేంద్ర ప్రభుత్వంతో కలిపి అనేసి అయితే చెప్పడం జరిగింది. అంటే కేంద్ర ప్రభుత్వం అంది ప్రతి సంవత్సరం రైతులకి ఆరు వేలు ఆరు వేలు చొప్పున మూడు విడతలుగా అందించడం అయితే జరుగుతుంది. ఆ యొక్క పథకంతో కలిపి అన్నదాత సుఖీభవ పథకాన్ని అందిస్తాము ఇరవై వేలు అనేసి అయితే చెప్పడం జరిగింది. అంటే మూడు విడతలుగా, అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రెండు వేలు రెండు వేలు రెండు వేలు అట్లా ఆరు వేలు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు ప్లస్ ఐదు వేలు ప్లస్ నాలుగు వేలు, అంటే మొత్తంగా కలిపి మూడు విడతలుగా ఇరవై వేలు అయితే రైతులకి అందించడానికి అయితే కార్యాచరణ అనేది సిద్ధం చేసింది. ఈ ప్రక్రియలో భాగంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గ్రామం వార్డు సచివాలయంలో eligible list and ineligible list అనేది అయితే అప్డేట్ చేయడం జరిగింది. అంటే ఈ పథకానికి సంబంధించి ఇంతకు ముందు అప్లికేషన్స్ తీసుకుంటున్న సమయంలోనే ఈకేవైసీ వేయాలి అనేసి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. అదేవిధంగా రైతులందరూ రైతు సేవా కేంద్రం వద్దకు వెళ్తే అవసరం లేదు, ఆటోమేటిక్ గా ఈకేవైసీ అనేది అప్డేట్ అవ్వడం జరిగింది. కాబట్టి మీరెవరు ఈకేవైసీ వేయని అవసరం లేదు, ఈకేవైసీ ఎవరైతే అవసరం ఉన్నాయో వారు మాత్రమే వచ్చి వేలిముద్ర వేయండి అనేసి అయితే చెప్పడం జరిగింది. అదే విధంగా ఈ యొక్క వేలిముద్ర వేసిన వారు, వెయ్యి వేపించుకున్న వారు వీళ్ళందరి కలిసి డేటా అనేది అప్డేట్ అప్డేట్ అయ్యింది. కాబట్టి ఎవరైతే ఈ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ అయ్యారో వారి లిస్ట్ అనేది మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో డిస్ప్లే చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క రైతు సేవా కేంద్రం వద్దకు వెళ్ళి మీ యొక్క పేరు ఉందా లేదా అనేసి అయితే చెక్ చేసుకోగలరు. లేదు మీ యొక్క ఫోన్లోనే చెక్ చేసుకుంటాము అనేసి అయితే అనుకుంటే మాత్రం మీ యొక్క డిస్క్రిప్షన్ లోనే లింక్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క డిస్క్రిప్షన్ లో లింక్ ఎలా చెక్ చేసుకోవాలి అంటే ఇక్కడ డిస్క్రిప్షన్ లో లింక్ ఓపెన్ చేయగానే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. అందులో చెక్ స్టేటస్ అనేసి అయితే కనపడుతుంది. జరిగింది. ఆ యొక్క చెక్ స్టేటస్ అనేది క్లిక్ చేస్తే అక్కడ రైతు యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. రైతు యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత పక్కనే క్యాప్చా కోడ్ ఎంటర్ చేయాలి. క్యాప్చా కోడ్ ఎంటర్ చేస్తే ఈ యొక్క రైతుకు సంబంధించి డీటెయిల్స్ అనేవి రావడం జరుగుతుంది. అంటే రైతు పేరు, జిల్లా, మండలం, విలేజ్, అదేవిధంగా ఈకేవైసీ అయ్యిందా లేదా, ఎలిజిబుల్ అయ్యారా లేదా, రీమార్క్స్ ఏమైనా ఉన్నాయా అనేసి అయితే డిస్ప్లే రావడం జరుగుతుంది. అది ఏ విధంగా ఉండేది అనేసి అయితే పక్కన డిస్ప్లే చేయడం. ఇదే విధంగా అయితే మీ యొక్క రైతు యొక్క డీటెయిల్స్ కూడా రావడం జరుగుతుంది. లేదు మీ యొక్క డీటెయిల్స్ అనేది రావడం లేదు, ఇన్ not a phone అని వస్తుంది అంటే మీరు రైతు సేవా కేంద్రం వద్దకు వెళ్ళి మా యొక్క డీటెయిల్స్ రావట్లేదు అనేసి అయితే రైతు అగ్రికల్చర్ అసిస్టెంట్ వారికి అయితే చెప్పడం చెప్తే వారు మీరు వెళ్తా వెళ్తా పొలానికి సంబంధించిన పొలం పాస్బుక్, రైతు యొక్క ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ ఇవన్నీ తీసుకెళ్తే మీ యొక్క డేటా అనేది అప్డేట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క డేటా అనేది అప్డేట్ చేసుకోవాలి లేదా గ్రీవెన్స్ పెట్టుకోవాలి అంటే మాత్రం గ్రీవెన్స్ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసరికి ఈ నెల పదమూడవ తారీఖు లాస్ట్ డేట్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. ఈ గ్రీవెన్స్ పెట్టుకున్న తర్వాత మీ యొక్క డేటా అనేది అప్డేట్ అవ్వడం జరుగుతుంది. అప్డేట్ అయిన తర్వాత మళ్ళీ ఎలిజిబుల్ అండ్ ఇన్ఎలిజిబుల్ లిస్ట్ అనేది అయితే రావడం జరిగింది. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు ఎప్పుడు పడతాయి అనేసి అయితే అందరికీ సందేహంగానే ఉంది. కాకపోతే ఈ పథకానికి సంబంధించి పిఎం కిసాన్కి సంబంధించి అఫీషియల్ డేట్ అయితే ఏమీ రాలేదు. కాకపోతే ఈ యొక్క ఈ మంత్ జూలై మంత్ లో ఈ నెల పద్దెనిమిదవ తారీఖున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు బీహార్ పర్యటన అయితే చేయుతున్నారు. ఈ బీహార్ పర్యటనలోనే రైతుకు సంబంధించిన పిఎం కిసాన్ నిధులైతే విడుదల చేస్తారు అనేసి అయితే ఒక పత్రికా ప్రకటనగా రావడం జరిగింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్కి సంబంధించి నిధులు విడుదల చేస్తుందో అదే రోజున రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన నిధులు కూడా విడుదల చేస్తామనేసి అయితే పలు సందర్భాల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చాలాసార్లు చెప్పడం జరిగింది. అదే విధంగా ఈ యొక్క గ్రీవెన్స్ పెట్టుకోండి, ఏమన్నా రీమార్క్స్ ఏమైనా ఉంటే అనేసి అయితే ఈ యొక్క డేటా అప్డేట్ చేశాము, రిలీజ్ చేశాము, డిస్ప్లే చేశాము, చూసుకొని మీ యొక్క సందేహాలు ఏమైనా ఉంటే నివృత్తి చేసుకోండి, ఈ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ గా అయ్యి పెట్టుబడి సాయాన్ని తీసుకోండి అనేసి అయితే వ్యవసాయ శాఖ సంచాలకులు ఢిల్లీరావు గారు అయితే ఇంతకు ముందే పత్రికా ప్రకటనలుగా చెప్పడం జరిగింది. కాబట్టి గ్రీవెన్స్ పెట్టుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసరికి పదమూడవ తారీఖు. కాబట్టి గ్రీవెన్స్ పెట్టుకొని ఈ పథకానికి సంబంధించిన ఎలిజిబుల్ లిస్ట్ లో మీ పేరు ఉండి ఈ యొక్క పథకానికి అర్హులుగా అవుతారనేసి అయితే చెప్పడం జరిగింది. కాకపోతే దీనికి సంబంధించి అఫీషియల్ గా అయితే ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనేసి అయితే ఇంకా డేట్ అయితే రాలేదు. కాకపోతే గ్రీవెన్స్ పెట్టుకోవడానికి మాత్రం లాస్ట్ డేట్ వచ్చేసరికి ఈ నెల పదమూడో తారీఖునే లాస్ట్ డేట్. ఓకే అండి, thank you.